హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుతానండి. Welcome to Vijaya and Cairo world అండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే పొన్నకంటి కూర టమాటా కలిపి కూర చేస్తానండి. ఇది కంటికి చాలా మంచిది. పొన్నకంటి కూర అసలు ఎలా అంటే అండి, చాలా చాలా అంటే ఇక వీటిలో ఉండే విటమిన్స్ ఇంకా దేంట్లో ఉండవు కావచ్చు, అట్లా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమేం కావాలో ఇప్పుడు చెప్తాను. పొన్నకంటి కూర, టమాటా, చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కాడలు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కాడలు అంటే కొత్తిమీర ఆకును విడిగా పెట్టుకోవాలి. ఇది ఆకు. చిన్నుల్లిపాయలు కొన్ని ఇలా చేసుకోవాలండి. కరివేపాకు, ఉల్లిపాయలు ఇట్లా పెద్దగా కట్ చేసుకోవాలండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కూరకి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? తాలింపు వేసుకోవాలి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకుంటాము. ఒక 3 స్పూన్స్, మీ ఇష్టము, మీరు తీసుకునే కూరను బట్టి తీసుకోండి. నేను 4 తీసుకుంటున్నాను. మీరు ఏమేం చేసుకున్నారు ఫ్రెండ్స్ వంటలు చెప్పండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, యూట్యూబ్ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. అలాగే నన్ను ఇలాగే ఆదరించండి. మరి కొంతమంది చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు చాలామంది కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి. తాలింపుకి ఏమేం కావాలో అవన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. శనగపప్పు ప్రతి దాంట్లో మేము వెయ్యము, కొన్ని కొన్నిట్లోనే వేస్తాము. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కాడలు, కొత్తిమీర కాడలు ఇలా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూరకి, చాలా టేస్ట్ వస్తుంది. చిన్నుల్లిపాయలు ఫ్రెండ్స్, చిన్నుల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా అంటారు తెలంగాణలో. ఇవి కొంచెం వేగినట్టు అయినాక ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొత్తిమీర లాస్ట్కి వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ టమాటాలు, 2 టమాటాలు. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే మనం దాంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా మగ్గుతాయి మనకి. ఉల్లిపాయలకి సరిపడే వేసుకోండి. తర్వాత కూరకు సరిపడే సాల్ట్ మనం అప్పుడే ఎప్పుడు వేసుకుందాము. ఆకుకూర వేసాక నేను సాల్ట్ వేస్తాను ఫ్రెండ్స్. ఆకుకూరని ఒక 4-5 సార్లు నీళ్ళల్లో కడిగాక అప్పుడు కట్ చేసుకోండి. కట్ చేసి నీళ్ళలో కట్ చేసుకున్నాక నీళ్ళలో కడిగి తీస్తే విటమిన్స్ అన్నీ పోతాయి ఫ్రెండ్స్. అందుకని ముందే మీరు నీళ్ళల్లో బాగా ఎక్కువగా పైకి కిందకి ఆ కొమ్మలన్నీ ఇట్లా బట్టలు మనం జాడిస్తాం చూడండి, అట్లా చేస్తే దాంట్లో ఉన్న ఇసుక కానీ వాళ్ళు వేసే ఏముంది ఇప్పుడు అన్నీ యూరియాలు అవో ఇవో వేసి పండిస్తున్నారు. ఏమీ మంచిగా న్యాచురల్గా పండించట్లేదు. నేను ఇంతకుముందు వేసాను నా ఇంట్లో తోటకూర, మళ్ళీ వచ్చాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకరోజు హార్వెస్ట్ చేసి చూపిస్తాను.
మైక్రో గ్రీన్స్ కోసము అన్ని రకాలు వేసాను ఫ్రెండ్స్. మైక్రో గ్రీన్స్ కూడా అవుతున్నాయి, అవి కూడా ఒకరోజు వీడియో చేస్తాను. మైక్రో గ్రీన్స్ అసలు ఎంత మంచిదంటే చాలా మంచిది ఫ్రెండ్స్. కొంచెం హై మీద పెట్టుకోండి ఫ్రెండ్స్, తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ముందే పసుపు వేస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది. కొంచెం ఉల్లిపాయలు మగ్గాక అప్పుడు వేసుకున్నాం అనుకోండి పసుపు అడుగున మాడదు. ఏంటన్నా కైరో? ఏంటమ్మా ఏంటి నువ్వు చేస్తావా కూర? ఇదిగోండి మా కైరో చూడండి. కైరో దా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చూడండి ఫ్రెండ్స్, హాయ్. వాడి హెల్త్ బాగుంది, ఇప్పుడిప్పుడే కొంచెం తింటున్నాడు ఫ్రెండ్స్. ఓకే నాన్న, ఓకే ఓకే ఆడుకో. చూడండి ఫ్రెండ్స్ మగ్గినాయి. ఇప్పుడు మనము ఆకు వేసుకుంటాం, పొన్నకంటి కూర. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా సన్నగా కట్ చేసుకోకండి, కొంచెం లావు లావుగా అంటే కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటేనే మన వాటిల్లో ఉన్న విటమిన్స్ పోకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అలా చేయండి. నేను ఆకులు పండినా కూడా ఏం పడేయను ఫ్రెండ్స్, వాటిల్లో ఏమీ పాడైపోయేది ఏం లేదు. కుళ్ళిపోతే మనం పడేసుకోవాలి, కానీ పండితే ఏం కాదు, మనం వాడుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి కలబెడతాను ఫ్రెండ్స్. అప్పుడు అంతకుముందు మగ్గిన ఆకు పైకి వచ్చేస్తుంది, ఇప్పుడు వేసిన ఆకు అడుక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి గిన్నెలో సరిపోతుంది. మనం ఒకేసారి వేసామంటే ఆ గిన్నెకి సరిపోయినట్టు ఉండదు, సగం కింద పడిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలా కలుపుకుంటే ఏం కాదు. కొంచెం హై మీద పెట్టుకొని ఇలా మీరు తిప్పుతున్నారనుకోండి, దగ్గరగా మగ్గిపోతుంది, చాలా తొందరగా కూర కూడా అయిపోతుంది అన్నమాట. ఈ గిన్నెలు మాడవు ఫ్రెండ్స్, మా అబ్బాయి జర్మనీ నుంచి నాకు తెచ్చిచ్చాడు. ఇప్పుడు ఇలా మగ్గాక సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆ కూరకి మనం టమాటాలు అన్నీ వేసాక మనకి ఎంత క్వాంటిటీ వస్తుందో ముందు మనకి ఐడియా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని బట్టి మనము సాల్ట్ వేసుకోవాలి. ఒకటి మీద కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే టమాటాలు కూడా, టమాటాలు 2 టమాటాలు పెద్దవే అవి, ఆ మాత్రం పడుతుంది. ఒకవేళ సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందే వేస్తే ఏమవుతుందంటే ఉప్పు ఎక్కువైతే తినలేము మనం, ఉప్పు తక్కువగా తింటాము మంచిదే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది కదా. ఇట్లా మగ్గాక ఏం చేయాలంటే మనము, మీకు ఒక టిప్పు చెప్తాను. టమాటాలు తొందరగా మగ్గాలి అంటే చూపిస్తాను. ఒక్క సెకండ్ మనము మూత పెట్టి ఉంచి తర్వాత టమాటాలు చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ కూర అయితే. ఇది చాలా మంచిది ఒంటికి కూడా మనకి. కూర్చోనా, నేను ఎటు పోవట్లేదు కైరో, కూర్చో కూర్చో కూర్చో, పడుకో పడుకున్నాను, నేను ఎటు పోవట్లేదమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా చూడండి ఎంత వేస్తే మనం ఆకు ఎంత కిందకి వెళ్ళిపోయింది. మనము ఆకును బట్టి గిన్నె సరిపోదు అనుకుని ఓ పెద్ద గిన్నెలు పెట్టుకోవద్దు, చక్కగా ఇంట్లో ఇది చాలు. ఇదిగో చూడండి, ఉప్పు వేసేసరికి నీరు వచ్చింది చూడండి. ఇదిగో ఇలా గుంట చేసి ఇప్పుడు టమాటాలు ఈ మధ్యలో వేసుకోవాలి. మీకు టిప్పు ఫ్రెండ్స్, మీకు తొందరగా మగ్గటానికి నేను ఇది ఒక టిప్పు చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇవి ఈ మధ్యలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మధ్యలో వేసి ఈ చుట్టూ ఉన్న ఆకుని దాని మీదకి కప్పేయాలి. చూడండి ఇలా పైకి, అప్పుడు వేడివేడిగా ఉంటుంది కదా ఆకంతా, ఈ టమాటాల మీద పడి మగ్గుతుందన్నమాట. ఇప్పుడు హై మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే కారం వేసేసుకోవచ్చు.
టమాటాలు వేసాక కారం వేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను పచ్చిమిర్చి కూడా వేసాను. కారము ఇది చాలా ఘాటు ఉంటుంది, చాలా తక్కువ వేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి వేసేయండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్లు కొంచెము ఒక హాఫ్ కప్పు, అంటే ఈ టమాటాలు మనకి మగ్గాలి. ఇంక ఇప్పుడు ఏం కలబెట్టద్దు ఫ్రెండ్స్, ఇట్లా ఉంచండి, హై మీద పెట్టండి ఒక్క సెకండ్. మనం పొయ్యి దగ్గరే ఉంటాము, అటు ఇటు వెళ్ళము కర్రీ చేసేటప్పుడు, కాబట్టి ఏం మాడవు. ఇక పొయ్యి మీద పెట్టి మనం అటు ఇటు తిరిగితే ఆ కూర మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా కూర టేస్టీగా రావాలంటే మనము మనసు పెట్టి చేయాలి ఫ్రెండ్స్. ఏదో చేసామంటే చేసాము, కూర అయిపోయింది అనుకుంటూ చేస్తే ఆ కూర బాగోదు. ఇలా మనం చక్కగా దగ్గరుండి వివరంగా అన్నీ చేసుకున్నాం అనుకోండి, ఆ కూర టేస్ట్ ఉంటుంది, తినేవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తింటారు. మామూలుగా మా పిల్లలకి కానీ ఇప్పుడు మా కోడలు కానీ ఇట్లా వేస్తే మామూలుగా చెయ్యరు, ఇది ఆంధ్ర వైపు చేయరు, ఇది ఎక్కువ తెలంగాణ వైపు చేస్తారు. టమాటా వేయటం అంటేనే తెలంగాణకి. ఇట్లా చేస్తుంటే మా కోడలు కూడా చాలా నచ్చుతుంది ఈ కర్రీసు. అత్తయ్య చాలా బాగున్నాయి అత్తయ్య మీరు చేసేవి ఇలా చేస్తుంటే అని అంటారు. ఆంధ్ర వైపు వేరే విధంగా చేస్తారు. అసలు ఆంధ్ర వైపు ఈ పొన్నకంటి ఈ కూర ఉండనే ఉండదండి, ఈ తెలంగాణ వైపే బాగా ఉంటుంది. నేను ఈ ఆకులు తీసి కొన్ని కొమ్మలు కుండీల్లో నాటేసుకుంటా ఫ్రెండ్స్. అవి మళ్ళీ వచ్చినాయి నేను చేస్తాను. నేను ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు ఉండేవి, నేను మధ్యలో మా బాబు దగ్గరికి జర్మనీ వెళ్ళేసి వచ్చి తర్వాత నాకు హెల్త్ బాగోక మా కైరోకి హెల్త్ బాగోపోయేసరికి నా కుండీల్లో అన్నీ కూడా ఎండిపోయినాయి. ఇప్పుడిప్పుడు అన్నీ పెడుతున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఈ కాడలన్నీ మళ్ళీ మనము పైన ఆకులు చుట్టూ ఆకులన్నీ తీసేసి కాడలు ఉంచుకొని మనము కుండీలో పెట్టేస్తే చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక నేను కొనను. ఇప్పుడు ఒకసారి తెచ్చుకున్నానంటే ఇక అవి ఆ కాడలు పెడతా కదా, అవి నాకు సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా కలుపుకోవాలి.
మగ్గుతాయి. మూత పెట్టాను ఫ్రెండ్స్, మగ్గాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఉడికిందా లేదో చూద్దామా. ఇదిగోని ఆ టమాటాలు ఏం చేస్తారంటే ఇలా చిదుముకోండి. ఇలా మనం ఒత్తితే ఏమవుతుందంటే దాంట్లో నుంచి రసం బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోతుంది. ఈ చిన్నులపాయలు వేయటము, మనము కొత్తిమీర కాడలు వేయటం వల్ల కూరకి చాలా టేస్ట్. ఉల్లిపాయలు పెద్దగా వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాము. ఈ కొత్తిమీర అన్నీ ఆకులే, కాడలు ముందే తీసి వేసాను. కొంతసేపు హై మీద ఉంచుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. అసలు ఇది చేసుకొని చూడండి ఫ్రెండ్స్, తినండి, అసలు ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పొన్న కంటి కూర అంటే ఆ పేరులోనే ఉంది కంటి అని. ఆ కంటికి చాలా మంచిది. మన కళ్ళకి ఇలాంటి ఆకుకూరలు తింటూ ఉంటే చాలా మంచిది. కలర్ఫుల్గా ఉండేవి, గ్రీను, రెడ్, ఇట్లా రకరకాలవి కలర్ ఉండేవి తింటూ ఉంటే కళ్ళకి చాలా మంచిది. మీరు ట్రై చేసి చూడండి, అసలు చాలా బాగుంటుంది. ఒక సెకను మూత పెడదాము, తొందరగా మగ్గుతుంది. అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్, ఇంకా మీరు ఏమేం చేసుకున్నారు, ఏం కర్రీస్ చేసుకున్నారు, నాకు కామెంట్స్ పెట్టండి. ఎవ్వరు ఏం పెట్టట్లేదు, కామెంట్స్ పెట్టండి. పెడుతుంటేనే నాకు కూడా అర్థమవుతుంది కదా నేను చేసేవి బాగుంటున్నాయా బాగోట్లేదా, ఇంకా మీకు ఏమేం కావాలి, మీరు ఏమి ఇష్టపడతారు, మీకు నచ్చిన ఏమన్నా కర్రీస్ చెప్పండి, నేను చేస్తాను, ట్రై చేస్తాను చేయటానికి. ఏ కర్రీస్ అయినా నేను చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా మనము ఆకులో వచ్చిన నీరు అయిపోతుంది, మనం వేసిన నూనె బయటకు వస్తుంది. ఇంకా మనం అట్లా చేసుకున్నాక ఆపేసుకుంటే అయిపోతుంది. అందుకనే మనము కొంచెం మన దగ్గరుండి హై మీద పెట్టామనుకోండి, ఫస్ట్ అయితే మగ్గిపోతుంది కాబట్టి ఇప్పుడు హై మీద పెడితే ఏమవుతుందంటే చూడండి, ఇదిగో ఇట్లా నీరు అంతా అయిపోతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు వాతావరణాన్ని కాపాడండి. మీరు కూరగాయల పొట్టైనా, ఏ బియ్యం కడిగిన నీళ్ళైనా ఏవైనా సరే చిన్నగా గార్డెన్ పెట్టుకొని ఆ కుండీల్లో పోసేసుకోండి, ఆ నీళ్ళని వేస్ట్ చేయకుండా. ప్లస్ ప్రతి చోట మనం ఇంట్లో ఆక్సిజన్ వచ్చే రకంగా మీరు ప్లాంట్స్ పెట్టుకోండి. నాకు మొక్కలంటే పిచ్చండి. ఎంత పిచ్చంటే, మాధవి గారు ఉన్నారు కదా, మ్యాడ్ గార్డెనరు యూట్యూబ్, తనకి నేను ఫ్యాను. తను పెట్టిన మొదటి నుంచి తనకి సబ్స్క్రైబర్నండి నేను. వాళ్ళని చూసి, పినాక పద్మ గారు, ఆ పద్మక్క వాళ్ళని చూసి నేను, నాకు చెట్లంటే మేము జాబ్ చేసే చోట, మా వారు జాబ్ చేసే చోట నేను అసలు ఎంత అంటే మా ఇల్లు అడవిలో ఉన్నట్టు ఉండేదండి. ఆ చెట్లు కానీ, మామిడి చెట్లు, 3 మామిడి చెట్లు ఉండేవి. బంగినపల్లి ఒకటి, రసాలు ఒకటి, ఇంకోటి పచ్చి మామిడికాయ అంటే మనం పచ్చడి చేసుకోవడానికి. ఎన్ని రకాల చెట్లు ఉండేయో ఫ్రెండ్స్, చాలా ఉండేవి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇట్లా అయిపోయింది, నీరు అయిపోయింది కదా, ఇంకా మనము ఆపుకోవచ్చు. చూడండి చూపిస్తున్నాను, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇంకా ఇట్లా అయిపోయాక మనం ఆపేసుకుంటే, ఇంకా ఎక్కువసేపు ఉంచితే ఏమవుతుందంటే కూర అంతా మళ్ళీ ఎండిపోయినట్టుగా, నూనె లేకుండా తడి లేకుండా ఉంటే మనం కలుపుకొని తింటాం కాబట్టి అంత టేస్ట్ ఉండదు. ఒక సెకండ్ ఆపేసి మూత పెట్టి ఆపేస్తా ఫ్రెండ్స్. మీకు ఏ దీంట్లో వేసి చూపిస్తాను. హై మీద పెట్టాను, ఆపేసాను. ఇంకా మీరు మామూలుగా కూరని బౌల్లోకి తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, చక్కగా పొగలు వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకుంటే బౌల్లోకి ఎమ్మి ఎమ్మి పొన్నకంటి కూర టమాటా కలిపింది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, అందరూ చూడండి, చేసుకోండి, ట్రై చేయండి. మీరు ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు, లైక్స్ చేయట్లేదు, లైక్ చేయండి. పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. ఉంటానండి, బాయ్ బాయ్.